ఈ సేవ దేవుని మందిరం తలుపేయడం నాకు తెలియదు. రెండవది, నేను ఇప్పటికొచ్చి ఒక్క రూపాయి పట్టుకునే సభలు ప్రారంభించాను తప్ప ఎవరికి చేతులు చాపడం, అప్పు తేవడం నాకు ఇప్పటి వరకు తెలియదు. ఇప్పటికొచ్చి ఒక ఐదు వందల రూపాయలు కూడా అప్పు చేయలేదు నేను. మందిరాలు కట్టడం, సేవకులు తయారు చేయడం, సభలు పెట్టడం, సువార్త ప్రకటించడం నాకు ఇచ్చిన దర్శనం. ఆ పిలుపుని పట్టుకుని అపోస్తుల ప్రార్థన సావాసం రేపు అన్నతో కొన్ని ఐడెంటి కార్డు కూడా మాకు దేవుడు అనుగ్రహిస్తున్నారు. ఈ సమయంలో అన్న మన మధ్యలో ఉన్నారు. కొన్ని పాముర ఏదైనా తీసిన ఓపెన్ చేయి. రైట్, ఓకే, త్వరగా త్వరగా గట్టి పట్టుకు. అన్న ప్రార్థన చేసిన తర్వాత తన చేతితో పావురు ఎగరేస్తారు. హల్లెలూయా.